రాజా.
వీడియో అది సెల్ఫీ కాదు. మా చెప్పు, ఏమన్నా చెప్పు ఈ కథ గురించి. అది నువ్వు చెప్పు ఇది. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ని చూడ్డానికి చాలామంది పక్క ఊర్ల నుంచి అలాగే జిల్లా నుంచి కూడా వస్తారు. ఇక్కడ చాలా బాగుంటుంది ప్లేసు. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళంతా. ఇంత ముందుకు వాటర్ చాలా ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు చాలా తగ్గింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వలలేచారు చేపల కోసం. ఇక్కడ చూడండి మావాడు, ఇక్కడ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఫోటోలు దిగుతున్నారు. నా వెనకాల చూడండి వాటర్ ఫాల్స్ ఎలా పోస్తున్నాయో. ముందు పోయిన వారం క్రితం చాలా బాగా పోచేది, వర్షాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు వాటర్ ఫాల్ తగ్గింది చాలా. ఇక్కడ మాత్రం చూడ్డానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలా మంది వస్తారు. చాలా బాగుంటది ఇక్కడ, చాలా ప్రశాంతంగా ఉంటది. చేపల కొరకు ఇక్కడ తెప్పలు వేశారు. ఇక్కడ మొత్తం దాని నిండా వలలే వేశారు చేపలకి. జనాలు వస్తున్నారు, చాలా తగ్గిరు జనాలు చూడండి. ఒకప్పుడు.